అండ్ ముఖ్యంగా ఇవాళ I'd like to tell I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీన ముఖ్యమంత్రి సారీ, మార్చి మాటలు మాట్లాడి ఆ, గొంతు ఆరిపోయింది. I like to continue from where I stopped. <laughs> పేరు గుర్తుకుంది. Sorry, I like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much. అలాగే the cinematography
ఆఖరికి పాపం కానీ ఇది ఏం తప్ప, గా యాక్టరు, సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయాడు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయాడు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా. మనోనికి ఆయన ఎక్కడో తగిలింది. ఎక్- అయితే నేనే నేనేమంటున్నా, ఇంత అన్యాయం అని పేరు.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు, క్షమించాలి, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు.